నిత్య నిజాలు చెప్పే భారత్ ఎన్బి టీవీకి స్వాగతం. మిత్రులారా, ఎక్కడా స్కిప్ చేయకుండా లైక్ చేయండి, చివరి వరకు చూడండి, స్క్రోల్ చేయొద్దు. సహజంగా మనం సినిమాకి వెళ్ళాలంటే ముందు వెళ్తాం, ఓ పావు గంట ముందు వెళ్తాం. వెళ్ళి మన సీట్లు ఉన్నాయా లేవో, మన సీట్లు ఎవరైనా కూర్చొని పోతారు, ఫస్ట్ నుండి ఫైట్ పోద్ది, సినిమా అది పోతుంది, పాట పోతుంది, టైటిల్స్ పోతాయి అనుకుంటూ ముందు వెళ్తాం. కానీ గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఎప్పుడు కూడా సమయానికి ఆఫీసుకు రారు. పదిన్నరకి పదింటికి ఆఫీస్ అయితే పదిన్నరకి ఆఫీసుకు వస్తారు. అది వచ్చి నిక్కి నీలిగి టీ తాగుతూ సిగరెట్లు కాల్చుకుంటూ అటు ఇటు ఇటు అటు తిరుగుతూ ఉంటారు. పబ్లిక్ మాత్రం పదింటికే వస్తారు. వచ్చి వాళ్ళు వాళ్ళ సమస్యలు చెప్పుకుందాం కదా అని వస్తారు. కానీ సీట్లలో ఎవరో ఉండరు. ఖాళీ కుర్చీలు, ఖాళీ ఫ్యాన్లు తిరుగుతూ ఉంటాయి, ఖాళీ టేబుళ్ళు, ఫైళ్ళు రెపరెపలాడుతూ ఉంటాయి ఫ్యాన్ గాలికి. ఈ రోజులకి ఈ ఇవన్నిటికీ కాలం చెల్లిపోయింది. సుప్రీంకోర్టుతో సమానమైన కేంద్రం ప్రభుత్వం ఒక కొత్త ఆర్డినెన్స్ తీసుకొచ్చింది. ఏంటయ్యా అంటే తొమ్మిది పావు కల్లా తొమ్మిది పావు కల్లా మీరు వినేది నిజమే, తొమ్మిది పావు కల్లా ఆఫీస్లో ఉండాలి, లేకపోతే మీ ఇంక్రిమెంట్ కట్ అయిపోతుంది. ఏం కట్ అయిపోద్ది? లేకపోతే హాఫ్ డే సిఎల్ పడుతుంది, హాఫ్ డే సిఎల్ పడుతుంది. అంటే మీరు ఆఫీస్లోనే ఉంటారు, కానీ ఫస్ట్ అవర్ అయిపోయినాక మీరు వస్తే మీకు శాలరీ పడదు, మీకు సెలవు పడిపోతుంది. మా మేము గవర్నమెంట్ ఆఫీస్లో ఎన్నింటికి వచ్చాం ఎవరికి తెలుసుద్దులే అనే ధీమాకి కాలం చెల్లిపోయింది. ఏంట్రా అంటే బయోమెట్రిక్స్ పెట్టేశారు. ప్రతి చోట బయోమెట్రిక్ పెట్టారు. బయోమెట్రిక్ అని తెలుసు కదా, ఫింగర్ మిషన్, ఫింగర్ పెట్టి దాన్ని నొక్కాల. నొక్కితే అక్కడ అటెండెన్స్ పడిపోతుంది. అటెండెన్స్ పడిపోయినాక అప్పుడు తమ సీట్లలో తాము కూర్చోవాలి. ఉదయం తొమ్మిది పావుకి ఆఫీస్కి రావాలి. రాని పక్షాన వారి జీతం వేటు పడుతుంది. ఇది కాదు, వా నెల మొత్తానికి ఇరవై ఎనిమిది రోజులు కాదా? ముప్పై రోజులు, ముప్పై ఒక్క రోజు. సరే, ముప్పై ఒక్క రోజులో నాలుగు ఆదివారాలు తీసేయండి, అంటే ఇరవై ఆరు. ఇరవై ఆరులో మళ్ళా శనివారాలు తీసేయండి, నాలుగు తీసేస్తే ఇరవై రెండు. ఇంకా పండగలు, పబ్బాలు, స్పెషల్ డేలు, ఆ డేలు, ఈ డేలు, మేడేలు, గాంధీ జయంతి, అది ఇది పండగలు తీసేస్తే, మొత్తం తీసేస్తే వీళ్ళు చేసేది పద్దెనిమిది రోజుల నుండి పదహారు నుండి పద్దెనిమిది రోజులు పనిచేస్తారు. ఇది ఇప్పుడు గవర్నమెంట్ ఆఫీసుల్లో ఈ పద్ధతి వచ్చేసింది. అయితే దీనికి గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఒప్పుకుంటలా. ఎందుకని? మేము పని ఎక్కువ ఉన్నప్పుడు నాలుగు నుండి ఐదు గంటలు ఆరు గంటలు మేము పని చేస్తున్నాం, ఎక్కువ పని చేస్తున్నాం, లేకపోతే మూడు గంటలు ఎక్కువ పని చేస్తున్నాం, అప్పుడు మాకేమైనా అడిషనల్గా జీతం ఇస్తున్నారా? ఇప్పుడు మేము లేటుగా వస్తే సెలవు ఎందుకు పెట్ట పడిపోద్ది, మాకు సిఎల్ ఎందుకు పడుద్ది, ఈఎల్ ఎందుకు పడుద్ది అని చెప్పి అనేక మంది అనేక రకాలుగా గొడవలు పెడుతున్నారు. కానీ కేంద్రం తన పని తాను చేసుకొని పోతుంది. ఏంటంటే నాకు అవన్నీ సంబంధం లేదు, మీరు చేసేది పదహారు పద్దెనిమిది రోజులకి మీకు ఫుల్ జీతం వస్తుంది, మీరు సెలవులు మీకు సిఎల్స్ ఎక్కువ ఉన్నాయనుకో ఆ సిఎల్ కట్ అయిపోతాయి, సిఎల్ కట్ అయిపోయినాక ఇంకా జీతంలో కూడా పడిపోతాయి వేటు. ప్రతి గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ ఆఫీస్కి ఇది రేపు ఇరవై నాలుగో తారీఖు నుండి అమల్లోకి వస్తుంది. వితౌట్ ఇంటిమేషన్, వితౌట్ నోటీస్ ఇరవై నాలుగో తారీఖు నుండి ప్రారంభం అవుతుంది. అయితే గవర్నమెంట్ ఆఫీసర్లు వ్యతిరేకిస్తున్నారు, మేము పదిన్నరకు వస్తాము. అసలు ఒక్కొక్కరు సీటుకు రారు, రాకంటే ఏ టైంలో వస్తే ఆ టైంలో సంతకం పెట్టేస్తారు. మేము ఫీల్డ్లో ఉన్నాము, అక్కడున్నాం, ఇక్కడున్నామని. ఫీల్డ్ ఎంప్లాయీస్ కూడా ఎవరైనా సరే తొమ్మిది పావుకి తొమ్మిదింటికే రావాలి. పావు గంట ఎగ్జామ్షన్, పావు గంట పెట్టుకొని ఆ పావు గంటలో రావాలి. పావు గంట అయిపోయినాక ఒకవేళ రాకపోతే వాడికి సిఎల్ పడిపోతుంది. సిఎల్ అంటే సెలవా, half day leave. Half day leave మధ్యాహ్నం కూడా మళ్ళా బెల్లు కొట్టలే, ఫింగర్ ప్రింట్ వేయలేదనుకో, సాయంత్రం ఇంటికి వెళ్ళేటప్పుడు ఫింగర్ ప్రింట్ వేయలేదనుకో ఐదున్నరకి, అప్పుడు కూడా ఫుల్ డే లీవ్ పడిపోతుంది. కాబట్టి ఇక నుండి గవర్నమెంట్ ఆఫీసులకి మీరు కూడా తొందరగా వెళ్ళండి, మీ పనులు మీరు పూర్తి చేసుకోండి. తొమ్మిది పావుకి అంటే మీరు పదిన్నరకి ఇదివరకు పాత రోజులు మర్చిపోండి, తొమ్మిది పావు కల్లా మీరు ఆఫీసులకి వెళ్ళండి, పనులు చేయించుకోండి, మీ ప మీ వ్యవహారాలు మీ అన్ని చూసుకొని మీరు చక్కగా మీ భోజనం టైంకి మీరు ఇళ్ళకి వెళ్ళిపోవచ్చు. అర్థమవుతుందా? ఇది గవర్నమెంట్ ఆఫీస్ ఎంప్లాయీస్ ఈ రూల్ని పాటిస్తారా, లేక ఇది ఊరికే తాత్కాలికంగా పెట్టారు, ఇది డిలెక్ట్ అయిపోతుందా అని చెప్తారా? ఏమైంది? మీ కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలు తెలియజేయండి. Thank you for watching Bharat N B T V. Thank you.